బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ నడుస్తుందని విమర్శించారు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్. పార్టీ ఎమ్మెల్యేల ఫిరాయింపులు, నిధుల కేటాయింపు, సింగరేణి ప్రైవేటీకరణ దుష్ప్రచారం ఇలా అన్ని అంశాల్లోనూ అదే దారిలో పనిచేస్తున్నాయని చురకలంటించారు. బీజేపీ ఎమ్మెల్యేలకు నిధులు ఇవ్వకపోవడం దుర్మార్గమని, కేంద్రం కూడా రాష్ట్రానికి నిధులు ఇవ్వకపోతే ఏమవుతుందో ఆలోచించాలని హెచ్చరించారు బండి సంజయ్. తమ మంచితనాన్ని చేతగనితనంగా భావించవద్దన్నారు. బీఆర్ఎస్ పై చివరకు సొంత పార్టీ ఎమ్మెల్యేలే తిరగబడ్డ సంగతి గుర్తుంచుకోవాలన్నారు. జనసేనతో పొత్తుపై పార్టీ నాయకత్వం నిర్ణయం తీసుకుంటుందన్నారు. భారత్ T20 world cup పై భారత గెలుపుపై హర్షం వ్యక్తం చేశారు బండి సంజయ్.
ఇలా వాస్తవ విషయం అంటే అధికార పార్టీ ఎంత దుర్మార్గానికి దిగజారుతుందంటే ఇలా కేవలము కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు మాత్రమే నిధులు ఇస్తున్నది. కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులకు మాత్రమే. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులకు నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు ఇస్తలేదు. ఇదే వ్యవహార శైలి మాలో పడి ఉంటే కేంద్రం కూడా అదే విధంగా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలకే నిధులు ఇస్తామంటే కాంగ్రెస్ పార్టీ ఏం సమాధానం చెప్తుంది? కానీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఈ నిధులు లేకుంటే వాళ్ళందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరుతారు, చేరాలని చెప్పి ఒక ఆలోచనతో, దుర్మార్గపు ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ వివరిస్తున్నది. నేను మళ్ళీ హెచ్చరిస్తున్నా, మీరు అదే విధంగా వివరిస్తే, మేము కూడా అదే విధంగా వివరిస్తే వాళ్ళ తెలంగాణ రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ అభివృద్ధి కుంటుపడుతుంది. మేము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కట్టుబడి ఉన్నాం. మేము ఇలా అనేక మంది మంత్రులు వచ్చి ఢిల్లీకి వచ్చి కేంద్ర మంత్రులు కలిసినప్పుడు పాజిటివ్ గా స్పందిస్తున్నారు, తప్పకుండా సహకరిస్తామంటున్నారు, సహకరిస్తున్నాం కూడా. కానీ దాన్ని మా పిరికితనంగానో లేకపోతే చేతగానితనం భావిస్తే దానికి ఇబ్బందులు మీకే వస్తాయి. ఇతర పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కూడా మీరు నిధులు ఇస్తారా ఇయ్యరా క్లారిటీ చెప్పండి. ఈ అంటే మేము దానికి ఏ విధంగా ఆలోచించాలో మేము ఆలోచిస్తాం దానికి. అంటే ఈ వ్యవహార శైలి కరెక్ట్ కాదు. ఇలా వాస్తవ విషయం అంటే అధికార పార్టీ.